హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నికలకి నామినేషన్ వేస్తున్నారు. అయితే ఎన్డీఏ కూటమేమో cp radhakrishnan గారిని వాళ్ళ క్యాండిడేట్గా ప్రకటించింది. ఇండియా కూటమేమో Telangana కు చెందినటువంటి మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి గారిని వాళ్ళ క్యాండిడేట్గా ప్రకటించింది. అయితే గెలిచే అవకాశం ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఉన్నా సరే ఏకగ్రీవం కానివ్వడం ఇష్టం లేక మేము కూడా క్యాండిడేట్ని నిలబెట్టాలి ఖచ్చితంగా, మా తరపు నుంచి కూడా ఉపరాష్ట్రపతిగా పోటీ చేసామని చెప్పుకోవడానికి, లేదా ఒకవేళ అటు ఇటు అయితే ఏమైనా గెలిచే అవకాశం ఉందనే ఉద్దేశంతో తెలియదు కానీ ఇండియా కూటమి వాళ్ళు కూడా ఒక అభ్యర్థిని ఖరారు చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సుమారు 11 మంది ఎంపీలు ఉన్నట్టున్నారు. ఆ 11 మంది ఎంపీల సపోర్టు ఎన్డీఏ కూటమికి చేస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగిందంట. అమిత్ షా గారు ఫోన్ చేసి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారితో. జగన్మోహన్ రెడ్డి గారు మేము మీకే సపోర్ట్ చేస్తూ ఉన్నారంట. అంటే ఇప్పుడు ఇక్కడ Andhra Pradesh లోనేమో కూటమికి వ్యతిరేకం జగన్మోహన్ రెడ్డి గారు, అదే parliament లోకి వెళ్తే మాత్రం కూటమికి సపోర్ట్, బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తుంది. దీని వెనక ఆంతర్యం ఏమై ఉండొచ్చు? జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసుల, ఆ కేసుల నుంచి ప్రధాని మోదీ కానీ అమిత్ షా కానీ కాపాడతారనేటువంటి ధైర్యంతో వాళ్ళకే మద్దతు ఇస్తానని చెప్పాడా? అంతే కదా. ఒక రకంగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు మాజీ న్యాయమూర్తి. ఇప్పుడు ఒక రకంగా రాహుల్ గాంధీ గారి భావజాలం, జగన్మోహన్ రెడ్డి గారి భావజాలం దగ్గర దగ్గరగా ఉంటాయి. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేసాననేటువంటి లాయల్టీ ఏదైనా ఉంటే, కాంగ్రెస్ పార్టీ మీద విధేయత ఉంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయొచ్చు. కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే క్యాండిడేట్ని సపోర్ట్ చేస్తుందో ఆ క్యాండిడేట్ని జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఓటింగ్ మొత్తం కూటమి పార్టీకి వ్యతిరేకం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి క్యాండిడేట్ విషయంలో కూటమి పార్టీకే సపోర్ట్ చేస్తానని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి 40% ఓటింగ్ ఏదైతే ఉందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటింగ్ కానీ, లేదంటే క్రిస్టియన్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటింగ్ కానీ మరి తగ్గే అవకాశం ఉందా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తే? లేదంటే ఢిల్లీలో ఒక పాట, స్టేట్లో ఒక పాట, పర్లేదు ఎలా పాడినా అంటారా? ఒక రకంగా జనాలంతా అనుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, అధికారం దిగిపోయిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వంతోనే టైఅప్ అయి పనిచేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నారు అనేది మరొక ఆలోచన. లేదంటే ఆయన ఇన్ని రోజులు ఆయన మీద ఉన్నటువంటి ఈడీ కేసులు తవ్వి సిబిసిఐడి వాళ్ళు జల్లెడబట్టి మంత్రుల్ని, మాజీ మంత్రుల్ని, మాజీ ముఖ్యమంత్రుల్ని జైలుకు పంపించేటువంటి ప్రయత్నాలు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం అది జరగట్లేదు. ఎందుకంటే ఒకవేళ కేంద్రం నుంచి సపోర్ట్ ఉందేమో అని మరికొంతమంది ఆలోచన. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తే కేసుల నుంచి తప్పించుకోవచ్చు అని ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? లేదంటే స్వతహాగానే ఆయనకి అమిత్ షా గారు ఫోన్ చేశారు కాబట్టి సరే ఇక నన్ను అడిగింది ఎవరు లేరు, అమిత్ షా గారు అడిగారు కాబట్టి సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నారా? లేదంటే అటు నుంచి ఇండియా కూటమి వాళ్ళు ఎవరు ఫోన్ చేయలేదు కాబట్టి ఓకే చెప్పారా అనేది మరి మనకు తెలియదు. అనుకోవటం అయితే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసుల విషయంలో ఎప్పటికప్పుడు మూసేస్తారు, అందుకనే ఆ కేంద్ర ప్రభుత్వం అడుగుజాడలో నడుస్తున్నారని అంటున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you.